Hello friends, welcome back to our channel. Friends, మనకు ఏపీలో చూసుకుంటే డైలీ జాబ్ మేళాస్ అయితే పడుతున్నాయి కదా. ఈరోజు కూడా మనకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అరౌండ్ సెవెన్ హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్తో ఒక మంచి జాబ్ మేళా అయితే రిలీజ్ అయింది. కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. మన ఏపీ వాళ్ళందరూ కూడా అప్లై చేయొచ్చు. సో అన్ని జిల్లాలకు సంబంధించిన వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ IT companies ఉన్నాయి, ఫినాన్స్ కంపెనీస్ ఉన్నాయి, ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి. వాటిలో మీకు జాబ్స్ ఇచ్చే విధంగా డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్స్, అంటే ఒకటే జాబ్ మేళా ద్వారా చాలా కంపెనీస్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. అరౌండ్ మీకు సెవెన్ హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. విత్ ఇన్ టూ డేస్లో పోస్టింగ్స్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకు Andhra Pradesh state skill development corporation ద్వారా మనకు ప్రతిరోజు కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయండి. ఇక్కడ మనం చూడొచ్చు జాబ్ ఫేర్ అని చెప్పేసి, ఓకేనా. సో ఇందులో చాలా కంపెనీస్ ఉన్నాయి, IT companies అని చెప్పేసి ఉన్నాయి. అంటే అందులో భాగంగా ఇక్కడ మనం చూడొచ్చు కాన్సెంట్రిక్స్ అనే కంపెనీ ఉంది. ఇంకా చాలా కంపెనీస్, ఒకటా రెండా చాలా ఉన్నాయి, ఓకేనా. ఈ అన్ని కంపెనీస్లో కూడా మీకు చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఇక్కడ మనకు రిలీజ్ చేశారు. కొన్ని కొన్ని కంపెనీస్లో చూసుకున్నట్లయితే చూడండి టూ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇదేంటంటే టాటా ఎలక్ట్రానిక్స్ ఐఫ iPhone manufacturing two hundred vacancies అంటే మామూలు విషయం చెప్పండి. మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని కంపెనీస్ వాళ్ళు ఏంటంటే మీకు అకామిడేషన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, ఓకే. సో దీంట్లో భాగంగా మనకు కాన్సెంట్రిక్స్లో చూడండి, ఇక్కడ మనకు వాయిస్ ప్రాసెస్ జాబ్స్ ఉన్నాయి, నాన్ వాయిస్ కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. Fifty plus fifty hundred vacancies ఉన్నాయి. వైజాగ్లో పోస్టింగ్ ఉంటుంది. టూ ఎల్పిఏ నుంచి two point four L P A. Male and female apply చేయొచ్చు. Eighteen to thirty three age limit ఇచ్చారు. అండ్ అలాగే ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి. ఈ జాబ్స్కి ఏంటంటే కనుక మీకు ఎస్ఎస్సి అంటే టెన్త్ వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి కూడా జాబ్స్ ఉన్నాయి. డిప్లొమా వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి, బీకామ్ వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి. ఎనీ డిగ్రీ ఏ బ్రాంచ్ అయినా పర్వాలేదు, ఎవరైనా కూడా అప్లై చేసుకునే విధంగా జాబ్స్ ఉన్నాయి. ఐటీఐ వాళ్ళకి కూడా జాబ్స్ ఉన్నాయి, బీటెక్ వాళ్ళకి కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. అందరికీ వేకెన్సీస్ ఉన్నాయి. టెన్త్ నుంచి డిగ్రీ వరకు ఎవరికైనా కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మంచి వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకోండి. చూడండి, అపోలో ఫార్మసీ నుంచి కూడా మనకు టెన్త్ ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్తో హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి, ఓకేనా. వైజాగ్, కాకినాడ, ఈస్ట్ గోదావరిలో పోస్టింగ్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకు వేకెన్సీస్ అనేవి ఎక్కడెక్కడ ఫిల్ చేస్తున్నారు ఏంటని చెప్పేసి చూసుకోవచ్చు. మీకు కొన్ని కొన్ని జాబ్స్కి అకామిడేషన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో టూ ఎల్పిఏ వరకు కూడా మీరు ప్యాకేజ్ అనేది పొందొచ్చు. Male candidates and female candidates ఇద్దరికి కూడా ఛాన్స్ ఉంటుంది. మినిమం ఎయిటీన్ ఉండాలి ఏజ్, అలాగే అప్ టు ఫార్టీ వరకు కూడా మీకు ఏజ్ లిమిట్ అయితే ఉంది. చూసుకొని అప్లై చేసుకోండి. సో దీనికి ఏ విధమైన ఫీజు కూడా లేదు. మరి దీనికి సంబంధించినటువంటి జాబ్ మేళ ఎప్పుడు అంటే చూడండి, ఇక్కడ మనకు ట్వంటీ ఎయిత్ ఆఫ్ నవంబర్ ఈ ఫ్రైడే రోజునైతే ఉంటుంది. టైం చాలా తక్కువ ఉంది. ఎక్కడ ఉంటుంది అంటే కనుక విశాఖపట్నం. సో విశాఖపట్నంలో మనకు Visakha government degree college for womens. So దీనికి సంబంధించి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ వెళ్ళిపోయి మీరైతే మీ యొక్క డాక్యుమెంట్స్ అని కూడా పట్టుకు వెళ్తే వాళ్ళైతే one set of xerox copies అయితే వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మీకు జాబ్ వచ్చిందా లేదా అని చెప్పి ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారనమాట. ఇది ఓవరాల్గా మనకు A P వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి జాబ్ మేళా డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి. జాబ్ నీడ్ ఉన్న మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. సో that మీకు యూస్ కాకపోయినా మీ ఫ్రెండ్స్ కన్నా యూజ్ అవుతుంది కదా, సో that వాళ్ళకి కూడా హెల్ప్ అవ్వాలి కాబట్టి వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. Thank you.